Hi, hello, welcome to our channel. నేను మీ astro numerologist Nivas Valmiki. Second method, చాలామంది కొంచెం రేరుగా ఈ పదం వింటుంటారు న్యూమరాలజీలో. కొంతమందికి ఫస్ట్ మెథడ్లో నేమ్ సెట్ అవ్వదు, మరి సెకండ్ మెథడ్లోనే సెట్ అవుతుంది. ఏమిటి ఈ సెకండ్ మెథడ్లో సెట్ అవ్వడం అంటే ఏమిటి అనే విషయాన్ని మీకు వివరిస్తాను. ఇప్పుడు కొన్ని వందల సంఖ్యలో అలా జరిగింది, కానీ ఎవరూ కూడా పూర్తి వివరణ తెలుసుకోలేదు. అంటే ఫస్ట్ మెథడ్లో సెట్ అవ్వలేదు అని చెప్తాం, ఓకే, సెకండ్ మెథడ్లో చేస్తాం. అసలు సెకండ్ మెథడ్లో ఎవరికి చేయాల్సి వస్తుంది, ఆ ఆవశ్యకత ఎవరికి ఉంటుంది అనే అంశాన్ని ఈ వీడియోలో డిస్కషన్ చేద్దామండి. న్యూమరాలజీలో ఫస్ట్ మెథడ్, సెకండ్ మెథడ్ అనేవి రెండు ఉంటాయి. దాదాపుగా నాకు రెండు వేల మూడు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను ప్రాక్టీస్లో నేర్చుకుంటూ ఉన్నాను. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పద్నాలుగు సంవత్సరాలలో కనీసం పదిహేను వేల మంది కస్టమర్స్ ఉంటారు. ఈ పదిహేను వేల మంది కస్టమర్స్లో ఒక వంద మందికి మాత్రమే సెకండ్ మెథడ్లో నేమ్ పెట్టాల్సి వచ్చింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎందుకు మీకు ఈ క్యాల్కులేషన్ చెప్పానంటే, పదిహేను వేల మంది కస్టమర్స్లో వంద మందికి మాత్రమే సెకండ్ మెథడ్లో నేముని సూచించాల్సి వచ్చింది. అంటే ఒక వెయ్యి రెండు వేల మందికి కానీ ఒకళ్ళకి అది అవసరం అవుతుందన్నమాట. ఎవరికి, ఎలాంటి వారికి అవసరం అవుతుంది అంటే జనరల్గా ప్రతి పర్సన్ కూడా నెగిటివ్తో ఉన్న వాళ్ళే. ఈ నెగిటివ్ యొక్క పర్సంటేజ్ని బట్టి, శాతాన్ని బట్టి వారికి నేము చేయటం అనేది, దాంట్లో సౌండ్ ఫ్రీక్వెన్సీని జోడించటం అనేది జరుగుతుంటుంది పద్నాలుగు డైమెన్షన్స్లో. అప్పుడేమవుతుందంటే కొంచెం లేటుగానైనా సరే దాన్ని వారిపై అప్లై చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది డ్యూరేషన్ ఎక్కువైనా సరే పాజిటివ్ అనేది వస్తుంది. అయితే మరి పద్నాలుగు డైమెన్షన్స్లో ఒక డైమెన్షన్ కానీ రెండు డైమెన్షన్స్ కానీ ఒక్కొక్కరికి సెట్ అవ్వవు. ఏమిటి ఏ డైమెన్షన్స్ సెట్ అవ్వవు అంటే, ఒక మనిషి యొక్క ప్యాటర్న్ తీసుకుంటాం, ఏడు ఒకటి రెండు ఒకటి ఈ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ని సమూలంగా మార్చేది అంటే విధిరాతను మార్చేదే మనం ఇచ్చేటువంటి నేమ్ టోటల్. మరి ఆ నేమ్ టోటల్ అనేది వీరికి సెట్ అవ్వలేదు. సెట్ అవ్వనప్పుడు ఏం చేస్తాం మనం? సెట్ అవ్వడం అంటే ఏంటి? మనకి నేము ఒకటిలో పెట్టాలనుకోండి, ఒకటి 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 ఒకటి, ఏడు ఒకటి ఎనిమిది, ఒకటి ఒకటి రెండు కూడుకుంటే మూడు రెండు, మళ్ళీ డెడ్ యాంటీ వచ్చాయి. అంటే వీరికి ఒకటిలో సెట్ అవ్వదు. మరి వీళ్ళ యొక్క డెస్టినీ ఎంత? ఒకటి. అంటే ఒకటి మూడు ఐదు ఏడు ఇవి వస్తాయి. వీటిల్లో ఈ ఒకటికి యాంటీ అయిన ఒకటి ఏడు తీసేస్తాం. మరి మూడు మూడు అనేది ఏడుకి యాంటీ తీసేస్తాం, ఐదు ఒక్కటే. మరి ఐదు సరిపోతుందా చూద్దామండి. ఏడు ఐదు పన్నెండు మూడు ఒకటి ఐదు ఆరు రెండు ఐదు ఏడు ఒకటి ఐదు ఆరు. ఇంకొంచెం మీకు అర్థమైందుకు విడిగా వేస్తాను. ఏడు ఒకటి రెండు ఒకటి ప్యాటర్న్ అనుకోండి, వీరికి ఐదు ఒక్కటే సెట్ అవుద్ది. ఏది అసలు ఉన్నది అవకాశం ఐదు ఒక్కటే. మరి ఐదు కూడా ఇక్కడ సెట్ అవ్వాలిగా. ఇక్కడ ఆల్రెడీ ఏడు ఒకటి డెడ్ అంటే ఏడు ఒకటి డెడ్ అంటే మనకి ఇట్లా కూడుకుంటే లేకుండా రావాలి. ఏడు ఐదు పన్నెండు మూడు ఒకటి ఐదు ఆరు రెండు ఐదు ఏడు ఒకటి ఐదు ఆరు, రెండు కూల్ నెంబర్స్ ఉన్నాయి, మళ్ళీ డెడ్ యాంటీ ఉంది, సెట్ అవ్వలేదు. వీళ్ళకి సెకండ్ మెథడ్లో కావాలి, వీరికి సెకండ్ మెథడ్లో నేమ్ కావాలి. కొంతమందికి ఇక్కడ సెట్ అవుద్ది, ఇక్కడ సెట్ అయ్యి మరి డబల్ అంకెలు వచ్చేసరికి ముప్పై రెండు ఓకే అనుకోండి. ముప్పై రెండు చూస్తే ఏడు ఒకటి రెండు ఒకటి ఏడు ఒకటి రెండు ఒకటి ప్యాటర్న్. ముప్పై రెండులో ఇక్కడ మూడు ఇక్కడ రెండు, ఏడు మూడు డెడ్ యాంటీ అంటే డబల్ సెట్ అవ్వదు. సింగిల్ సెట్ అయిందనుకోండి ఒకళ్ళకి డబల్ సెట్ అవ్వదు. ఇప్పుడు వీరికి సింగిల్ సెట్ అవ్వదు, డబల్ సెట్ అవ్వదు. సింగిలే సెట్ అవ్వకపోతే ఇంకా దాని డబల్ ఏముంటుంది? కానీ ఒక్కొక్కరికి సింగిల్ ఓకే అవుద్ది, కానీ డబల్ సెట్ అవ్వదు. ఈ విధంగా అయితేనేమో సింగిల్ సెట్ అవ్వదు, డబల్ సెట్ అవ్వదు. అంటే అప్పుడు రెండు రెండు డైమెన్షన్స్ తగ్గుతాయి. ఒక్కొక్కళ్ళకి సింగిల్ సెట్ అవుద్ది, డబల్ సెట్ అవ్వదు, వాళ్ళకి ఒక డైమెన్షన్ తగ్గిద్ది. మరి అప్పుడు ఏం చేయాలి మనం? అడిషనల్ డైమెన్షన్స్ అని ఉంటాయి. ఆ డైమెన్షన్స్కి మనం అడిషనల్ డైమెన్షన్స్ యాడ్ చేస్తాం. మరి వీరికి ఇప్పుడు రెండు లేవు అనుకోండి, వీరికి రెండు తగ్గినాయి అంటే పన్నెండు డైమెన్షన్సే వచ్చినాయి. కానీ పద్నాలుగు డైమెన్షన్స్లో ఒక్కటి తగ్గినా దాని యొక్క ఫలితం అనేది పరిపూర్ణంగా అందుకోలేరు. మరి వీరికి రెండు డైమెన్షన్స్ కావాలి కదా, వీటిని అడిషనల్ డైమెన్షన్స్ తీసుకుంటాం. దీనికోసం అడిషనల్ డైమెన్షన్స్ ఏంటంటే, ఒకటి పిరమిడాలజీ, రెండు ప్రోనాలజీ, మూడు కంపాటిబిలిటీ, నాలుగు గ్రాఫాలజీ. ఇవన్నీ కూడా అడిషనల్ డైమెన్షన్స్. వీటిల్లో ఏవైనా సరే రెండు తీసుకోవచ్చు మనం. వీటిల్లో పిరమిడాలజీ తీసుకోవచ్చు, లేదా ప్రోనాలజీ తీసుకోవచ్చు, లేదా కంపాటిబిలిటీ తీసుకోవచ్చు, లేదా గ్రాఫాలజీ తీసుకోవచ్చు. ఆ రెండు తీసుకున్నప్పుడు ఏమైంది, స్వతహాగా ఉండేటువంటి ఫోర్టీన్ డైమెన్షన్స్ వీలవ్వక అందులో రెండు తగ్గటం వల్ల అడిషనల్ డైమెన్షన్స్ రెండు తెచ్చుకున్నాం. దీన్నే సెకండ్ మెథడ్లో నేమ్ సెట్ చేయటం అంటారు. తేడా ఏంటి? ఏమీ ఉండదు. పాజిటివ్ని సముపార్జించుకోవటంలో ఎలాంటి తేడా ఉండదు. కాకపోతే ఫోర్టీన్ డైమెన్షన్స్ని విన్న వాళ్ళందరూ కూడా మరి మాకు ఇది లేదుగా అంటారు. ఎస్, అది లేదు, అందుకే అడిషనల్ డైమెన్షన్ తెచ్చామన్నమాట. అంతే తేడా. అంతకు మించి పాజిటివ్ని పాజిటివ్ని పెంపొందించుకోవటంలో ఎలాంటి తేడా ఉండదన్నమాట. అసలు ఎందుకని ఇన్ని వేల మందిలో ఇంతమంది తక్కువ మందికి ఈ సెకండ్ మెథడ్లో పేరు పెట్టాల్సి వస్తుంది అంటే వారికి హెవీ నెగిటివ్ ఉన్నట్టు. అంటే వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూస్తే నెగిటివ్ లిమిట్లోనే ఉంటుంది. కానీ అంతకుముందు వారి పేరెంట్స్ మ్యారేజ్ డేట్ నుంచి, వారి brothers sisters date of birth నుంచి, అట్లాగే వారి వంశంలో ఇంకా నెగిటివ్ అంతా కూడా అది ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ వీరి మీదకి వచ్చిందనమాట. అంటే వారు తొందరగా కోలుకోవటానికి టైము లేకుండా చేసింది. మరి మనం ఏం చేసాం? దాన్ని అధిరోహించడానికి డైమెన్షన్స్ చాలలేదు కాబట్టి అడిషనల్ డైమెన్షన్ తీసుకొచ్చి పెట్టాం. సచ్చినట్టు నెగిటివ్ పారిపోవాల్సిందే అన్నమాట. కాబట్టి ఇక్కడ ఎవరికైతే సెకండ్ మెథడ్లో మనం నేమ్ గనక ఇచ్చామో వారు ఇంకొంచెం జాగ్రత్తగా దాన్ని అప్లై చేసుకోవటంలో ఇంకొంచెం కేర్ఫుల్గా కనుక అప్లై చేసుకున్నట్లయితే వారు ఫస్ట్ మెథడ్ వారికంటే కూడా, ఫస్ట్ మెథడ్ చేసుకున్న వాళ్ళకు నెగ్లెక్ట్ చేస్తుంటారు ఒక్కోసారి, వారికంటే కూడా వీరే తొందరగా పాజిటివ్ని తెచ్చుకోగలుగుతారు. ఒకవేళ ఈ సెకండ్ మెథడ్లో వాళ్ళు గనక త్వరగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేసుకోబోతే ఏమవుతుంది? ఇది ఒక వంశం, వాళ్ళ వంశ పారంపర్యంగా వచ్చింది కదా, అది వాళ్ళ పిల్లలకు వస్తుంది. వాళ్ళ పిల్లలకు రావటం వల్ల స్వతహాగా తెలివిగల వాళ్ళైనటువంటి స్వతహాగా తెలివి కలిగిన వాళ్ళ పిల్లలు కూడా అనవసరంగా ఈ యొక్క నెగిటివ్ ద్వారా వారి యొక్క తెలివితేటలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి అన్నమాట. కాబట్టి మీకు సెకండ్ మెథడ్లో ఎవరికైతే నేమ్ ఉందో అది మీకు ఇబ్బంది కలగటమే కాకుండా మీ పిల్లల యొక్క భవిష్యత్తుతో కూడా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ మెథడ్లో ఉన్న వాళ్ళు తొందరగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో name correction చేయించుకొని దానిని ఒక సిస్టమాటిక్ పద్ధతిలో రాసుకుంటూ ఉండాలి. ఇంకొక జాగ్రత్త ఏంటంటే ఎవరికైతే సెకండ్ మెథడ్లో గనక నేమ్ చేయాల్సి వచ్చిందో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి కూడా Full report తీసుకోవటం నయం. మేము జనరల్గా ఏం చెప్తామంటే యజమానికి Full report చాలు అంటాం, అంతే, మిగతా వాళ్ళకి నేమ్ చాలు. కానీ ఆ యజమానికి గనక సెకండ్ మెథడ్లో నేమ్ పెట్టాల్సి వస్తే అందులో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి కూడా Full report ఇవ్వడం ద్వారా వారి యొక్క లాట్ ఆఫ్ నెగిటివ్ మొత్తం కూడా ఫుల్ ఫిల్గా న్యూట్రల్ అయిపోతుంది. అలా కాకుండా ఒక్కరే చేయించుకొని మిగిలిన వాళ్ళకి ఆపినా లేదా మిగిలిన వాళ్ళకి నేమ్ మాత్రమే చేసినా వాళ్ళు ఆ యొక్క పాజిటివ్ని అందుకోవటానికి చాలా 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 కష్టపడాల్సి వస్తుందన్నమాట. దీన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు ఎవరూ కూడా. అలాగే ఈ యొక్క సెకండ్ మెథడ్లో నేమ్ సెట్ అయిన వాళ్ళు వ్యాపారం చేసేటప్పుడు, బిజినెస్ పెట్టేటప్పుడు చాలా చాలా చేంజెస్ తీసుకోవాలి, అందులో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా మార్పులు తెచ్చుకోవాలి. అందరిలాగా ఏదో ఒక బిజినెస్ పార్ట్నర్తో ఏదో మీకు తెలిసిన బిజినెస్ మొదలు పెట్టకూడదు. దానివల్ల మీరు మోసపోతారు, ఆ పార్ట్నర్స్ చేతిలో మోసపోతారు. ఆ పార్ట్నర్స్ ఎంత మంచి వాళ్ళైనా సరే మిమ్మల్ని మోసగించడానికే చూస్తారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య మంచి సంబంధం ఉండి మోసగించకపోతే ఇద్దరు డౌన్ అవుతారు. మిమ్మల్ని మోసగిస్తే ఆయన బాగుపడతాడు, మిమ్మల్ని మోసగించకపోతే ఇద్దరు డౌన్ అవుతారు. కాబట్టి సెకండ్ మెథడ్ గురించి చాలా కేర్ తీసుకోవాలి. అదే ఒకళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళు పొరపాటును కూడా సెకండ్ మెథడ్లో నేమ్ వచ్చేవాళ్ళు నేము చేయించుకున్న మూడు నుంచి ఆరు నెలల కాలం వరకు పెళ్లి చేసుకోకుంటే చాలా మంచిది. మీకు సరైన లైఫ్ పార్ట్నర్ లభించడం జరుగుతుంది, మీకు సరైనటువంటి చిల్డ్రన్స్గా ఉండటం జరుగుతుంది. అదే మీరు గబగబా అంటే వెంట వెంటనే మీరు పెళ్లి చేసుకొని తర్వాత చేయించుకోవచ్చు అనుకున్నప్పుడు ఆ యొక్క నెగిటివ్ అనేది ఆ చేసుకోబోయే లైఫ్ పార్ట్నర్ కూడా వర్తిస్తుంది. అదే మీరు ముందుగా కనుక చేసుకున్నారా కరెక్షను, ఆఫ్టర్ మ్యారేజ్ మీరు వాళ్ళకు ఓన్లీ నేమ్ చాలు అవసరమైతే, అంతేగాని వాళ్ళకి Full report అవసరం లేదు. సో సెకండ్ మెథడ్ గురించి నేను చాలా కాలంగా నా కస్టమర్స్కి చెప్తున్నాను, కేవలం ఒక్క మాటలో చెప్తున్నాను వాళ్ళకి. మీకు ఫస్ట్ మెథడ్లో సెట్ అవ్వలేదండి, సెకండ్ మెథడ్లో పెట్టాను. కానీ సెకండ్ మెథడ్ వెనక ఇంత వివరణాత్మకమైనటువంటి ఇంత వివరణాత్మకమైనటువంటి విషయం ఉంది. దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా గనక ఉంటే మీకు సెకండ్ మెథడ్లో అవసరం అయితే ఈ జాగ్రత్తలు తీసుకోండి. ముందుగానే మీ నేముని ఫోర్టీన్ డైమెన్షన్స్లో కరెక్షన్ చేయించుకొని ఫస్ట్ మెథడ్లో వచ్చే వాళ్ళకంటే కూడా మీరు ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీ లైఫ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో కంటెంట్తో మరో వీడియోలో కలుద్దామండి.